హాయ్ నమస్తే అండి, నేను మీ కోటేశ్వరరావు. ఈరోజు మనం సీతారామ ట్రేడర్స్ జూలూరుపాడు వారి దగ్గర నుంచి Thandavam అనేది మనకి సేల్ రావడం జరిగిందండి. ఇది ఒకసారి చూడండి అండి ఎన్ని పీసులు ఉన్నాయో. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13 అండి. ఇది మన జూలూరుపాడు అండి, సీతారామ ట్రేడర్స్. ఇక్కడ వచ్చేసి మన సింథసిస్ Agritech వారిదండి Thandavam అనేది ఈ రోజు సేలు. ఈ రోజు 21వ తారీఖు 1వ నెల 2026 అండి. ఇది వచ్చేసి మనకి చూడండి అండి, ఇగో మన డీలర్ గారండి ఒకసారి మనకి సరసమైన ధరకు లభిస్తుందండి. ఇందులో వచ్చేసి మొత్తం 4 రకాల గుడ్లు, 5 రకాలు ఉంటాయండి. ఇందులో వచ్చేసి మనకి నల్లి కానీ, నల్ల తామర పురుగు కానీ, దోమ కానీ, పై ముడత కింద ముడత కానీ. ఇంకో విషయం ఏంటంటే ఇందులో వచ్చేసి మనం రైతు సోదరులకు అందరికీ 5 గుడ్లు ఉంటాయండి. ఈ రెండు ఒక దాంట్లో, ఈ రెండు ఒక దాంట్లో కలుపుకోవాలండి. ఇందులో చిన్నది ఒకటి ఉంటుందండి, చిన్న బుడ్డి, అది వచ్చేసి ఇందులో కలుపుకోవాలి. ఇది వచ్చేసి ఇప్పుడున్న సిచ్యువేషన్లో నల్లి విపరీతంగా వచ్చి తోటలన్నీ ఆగమైపోయి కొసలు అనేది మాడిపోతుందండి. వాటికైతే ఇది నెంబర్ 1గా పనిచేస్తుందండి. రైతు సోదరులందరూ చూడండి అండి. ఇది ఈ రోజు వచ్చేసి అండి సేల్. ఇది ప్రతి ఒక్క రైతు ఇట్లాంటి మందు కావాలని కోరుకుంటారు. ఇది కూడా మేము ఇది మాకు ఫోన్ ద్వారా వచ్చిందండి సేల్. ఇదైతే మేము కార్గోకి పంపించడం జరుగుతుందండి. ఇది జస్ట్ ఫోన్ ద్వారాగా, అంటే రైతు తోట చూసి వేరే రైతు వాళ్ళలో వాళ్ళు అనుకుని వచ్చిన సేల్ అండి ఇది. ఓకే, thank you అండి.